ప్రశ్న అడుగుతూనే అడిగిన ప్రశ్న అడుగుతూనే ఏదేదో అడుగుతున్నాడు. నేను బోర్న్ అగైన్ చెప్పాను. ఏంటి నీ బోర్న్ అగైన్ అన్నాడు. రక్షణ గురించి ఆయనకి సువార్త చెప్పాను. తర్వాత ప్రిల్లర నాకు పెద్ద స్టాండర్డ్ ఉంది, ఇంగ్లీష్ రాదు, ఆయనకి తెలుగు రాదు, ఇంగ్లీష్లోనే ఆయనకి సువార్త చెప్పాను. తర్వాత అకౌంటెన్సీ గురించి అడిగాడు, అది చెప్తా ఉన్నాను ఆయనతో. నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అడిగాడు, ఎందుకంటే కొన్ని లక్షల రూపాయలు మా చేతుల్లో పెడతారు కనుక ఇన్ని వివరాలు అడగకపోతే చాలా ప్రమాదం అని చెప్పి రెండున్నర గంటలు విశాఖపట్నం జూపిటర్ లాడ్జీలో రెండున్నర గంటలు ఇంటర్వ్యూ చేశాడు. దేవుని మహాకృప చేత పిల్లరా ఆ ఉద్యోగం నాకు వచ్చింది. నేను ఉద్యోగం చేస్తూ ఉన్నాను. పిల్లరా ఉద్యోగం చేసిన ఒక సంవత్సరం లోపే ఈ మీ మీ జిల్లాలో తునిలో వరదలు వచ్చాయి. తునిలో వరదలు వచ్చాయి. వరదలు రాగానే వరదల బాధితులకు సహాయం చేయడానికి ఈ స్టేట్ గవర్నమెంట్ వారితో కలిసి మేము పనిచేయడానికి, నేను రిలీఫ్ వర్క్ చేయడానికి తుని పట్టణానికి నేను వచ్చాను. పిల్లలు ఒక పన్నెండు లక్షల రూపాయలతో తుని పట్టణంలో రిలీఫ్ వర్క్ చేయడానికి ఇక్కడికి వచ్చినప్పుడు ఆ వర్క్ లో కొంతమంది యవనస్తులను తీసుకుని ఇక్కడ రిలీఫ్ వర్క్ చేస్తుంటే ఆ వర్క్ను చూసి మెచ్చుకొని పిల్లరా మా ఆఫీస్ వాళ్ళు, గవర్నమెంట్ వారు కూడా, మా ఆఫీస్ వాళ్ళు వెంటనే నాకు మేనేజర్ ప్రమోషన్ ఇచ్చారు. పిల్లరా ఒక నూట పది రూపాయలకి చేరిన నేను పిల్లరా నాలుగు వేల రూపాయలు పైబడి జీతం తెచ్చుకునే స్థితి దేవుడు నాకు ఇచ్చాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. పిల్లరా ఆ జీతంతో బ్రతుకుతూ పిల్లరా దేవుని యొక్క చిత్తాన్ని చేయడానికి ఆరాట పడుతున్న సమయంలో నెమ్మదిగా అప్పుడప్పుడు మరలా ఇంటికి వెళ్ళడం ప్రారంభించి వారికి సువార్త చెప్తూ, ఇగో నా దేవుడు నమ్మకమైన వాడు, నా దేవుడు పోషించడానికి సమర్థుడు, ఇగో నా దేవుడి స్థితిలో ఉంచాడని వారికి చెప్తున్నప్పుడు వారు నిజంగానే అర్థం చేసుకున్నారు దేవుని శక్తిని. వారు అర్థం చేసుకున్న దినాల్లో నా పెళ్లి గురించి ఒక సమస్య వచ్చింది. సమస్య రాగానే మరి నీకు పెళ్లి చేయాలి కదా కనుక ఆ మరి ఇలాగ చాలా మంది బంధువులు ఉన్నారు, వారి అమ్మాయిల గురించి అడుగుతున్నారు, పెళ్లి చేస్తామన్నారు. నేను అన్నాను, యేసు ప్రభు నమ్మిన అమ్మాయి, ఆమె ఏ కులానికి సంబంధించిందైనా నాకు అనవసరం, కానీ మారు మనసు పొంది రక్షించబడితే అమ్మాయిని నేను చేసుకుంటాను అని చెప్పాను. మా నాన్నగారు కోపం వచ్చింది, ఏ కులమైనా పర్వాలేదంటావేంటి, మన కులం అమ్మాయి కాకుండా చాలా ఆయన పోట్లాడి పెట్టుకున్నాడు. మళ్ళీ పోట్లాడి పెట్టుకోగానే నేను ప్రార్థన చేయడం ప్రారంభించాను. ప్రభా ఇగో ఇంట్లో పరిస్థితి ఇది అని ఆలోచిస్తున్నప్పుడు నేను ఉద్యోగం చేస్తున్న స్థలంలోనే ఒక స్థలానికి, ఆ పక్క గ్రామానికి ఉద్యోగం చేయడానికి ఒక అమ్మాయి వచ్చింది వెస్ట్ గోదావరి నుంచి.
పశ్చిమ గోదావరి జిల్లాలో జంగారెడ్డిగూడెం దగ్గర గోపాలపురం అనే ప్రాంతం నుంచి అక్కడ ఉద్యోగం కొరకు వచ్చింది. వచ్చిన తర్వాత మా ఆఫీసులో ఉన్న పెద్దవాళ్ళు కొంతమంది నాకు ప్రపోజ్ చేశారు, అమ్మాయి మారు మనసు పొంది రక్షించబడింది, అమ్మాయి కూడా ఇంట్లో ఒక్క అమ్మాయి రక్షించబడిందట, ఫస్ట్ కన్వర్ట్ అయింది అమ్మాయి, అమ్మాయి పెళ్లి కొరకు వాళ్ళు ఆలోచిస్తున్నారు, మరి అమ్మాయిని ఎందుకు చేసుకోకూడదు అని అంటే, సరే నేను ప్రార్థన చేసి దేవుని చిత్తాన్ని కనుక్కొని నేను మీకు చెప్తానని చెప్పాను. సరే ప్రార్థన చేసిన దేవుడు తన వాక్యంలోంచి నాతో మాట్లాడిన వివరాలు చూసుకున్న తర్వాత మీరు అడగండి అమ్మాయి వాళ్ళ కుటుంబానికి అని చెప్తే వారింటికి వెళ్ళి అడిగినప్పుడు పిల్లర వారు కూడా వెలమల కుటుంబానికి చెందినటువంటి వారు. పిల్లర ఆ అమ్మాయి కూడా మొట్టమొదట ఆ యేసు ప్రభుని నమ్ముకొని వారి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ సువార్త చెప్పి అమ్మాయి ఫస్ట్ కన్వర్ట్, నేను ఫస్ట్ కన్వర్ట్. పిల్లర మొత్తానికి మా రెండు కూడా ఒకే కులానికి సంబంధించిన పరిస్థితి రావడం చేత మా ఇంట్లో పెళ్లి చేయడానికి వారు ఏమాత్రమూ సంకోచించలేదు. సరే మాకు పెండ్లైంది, మేము కలిసి దేవునిలో కొనసాగుతూ ఉన్నాం. కొనసాగుతున్నప్పుడు నేను విశాఖపట్నంలో అర్బన్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్కి మేనేజర్గా పనిచేస్తూ ఉన్నాను గాజువాకలో. పిల్లర ఒక రోజున నేను త్వర త్వరగా ముగిస్తాను. ఒక స్థలంలో నేను దేవుని యొక్క వాక్యం చెప్తున్నాను, ఉద్యోగం చేస్తూ వాక్యం చెప్పేవాడిని. వాక్యం చెప్తున్నప్పుడు దేవుడు నాతోనే మాట్లాడడం ప్రారంభించాడు. తన సేవ కొరకు నన్ను పిలుస్తున్నట్లుగా నేను వాక్యం చెప్తూ దేవుడు నాతో మాట్లాడడం నాకు అర్థమైంది. సరే నేను అనుకున్నాను నేను ఇక ఈ ఉద్యోగాన్ని వదిలిపెట్టవలసి ఉంటుందేమోనని. పిల్లలు ఆ కొద్ది రోజుల ముందుగానే నన్ను నన్ను ఇంటర్నల్ ఆడిటర్గా పిల్లలు నాకు ఇంటర్వ్యూ చేశారు. నేను ఇంటర్నల్ ఆడిటర్ని అవ్వబోతున్నాను. ఇంటర్నల్ ఆడిటర్ని అయితే ఆ రోజుల్లో ఇప్పుడు ఆ ఇంటర్నల్ ఆడిటర్కి సుమారు ఇరవై రెండు వేల రూపాయల పైన జీతం. పిల్లలు అప్పటికి ఆ ఇంటర్నల్ ఆడిటర్కి సుమారు పద్నాలుగు పదిహేను వేల రూపాయల జీతం వస్తుంది. అటువంటి మంచి ఉద్యోగం నాకు రెడీగా ఉంది. టెస్ట్ పాస్ అయిపోయాను, ఇంటర్వ్యూ పాస్ అయిపోయాను, నాకు ఇంకా ఆర్డర్ రావాలి, ఎదురు చూస్తున్నాను. దేవుడేమో తన సేవకు రమ్మని పిలుస్తూ ఉన్నాడు, ఏం చేయాలో తెలియడం లేదు. సరే ఒక రోజున పిల్లరా నేను ఉదయం ప్రార్థన చేసుకుంటే దేవుడు తన వాక్యం నుంచి మాట్లాడుతున్నాడు సేవకు రమ్మని. సరే నేను ఆలోచించుకుని ఈ రోజు నా భార్య వస్తుంది సాయంత్రం, మీ ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటాం కనుక నేను అప్పుడు ఆలోచిస్తానని చెప్పి సాయంత్రం కనిపెట్టాను. నా భార్య వచ్చింది. రాగానే నా భార్య తన సుజాత, ప్రభు ఇలాగ నన్ను సేవకు పిలుస్తూ ఉన్నాడు కనుక నేను జాబ్ రిజైన్ చేయాలనుకుంటాను, నువ్వేమంటావు అని అడిగాను. అడగానే నా భార్య అంది, ప్రభు మిమ్మల్ని పిలిచినప్పుడు మీరు ఏమాత్రం సంకోచించకుండా ధైర్యంగా రండి, మీరు సేవకు రండి అని అమ్మాయి ధైర్యపరిచింది. ధైర్యపరచగానే నేను నా భార్య ఆఫీసులోకి వెళ్ళాం. టైపిస్ట్ని పిలి కబురు పెట్టాను, వాడు వచ్చాడు. నేను ఆ రిజిగ్నేషన్ లెటర్ అంతా రాసి అబ్బాయికి ఇచ్చాను, అంతా టైప్ చేశాడు, సంతకం పెట్టేశాను. రూమ్లోకి వచ్చాను, మనసు మళ్ళీ మారిపోయింది. ఎంత మంచి స్టేటస్, గౌరవం, మంచి జీతం, మంచి పలుకుబడి, ఇవన్నీ వదులుకొని యేసు ప్రభు సేవ చేస్తే ఏమండి చంకలో బ్యాగ్ వేసుకుని తిరిగినోడని అంటారేమో అని నాకు భయం. ఏమండి ఆ ప్రాంతాల సేవకుల సంగతి చూస్తూ ఉంటాను, జోబులో డబ్బులు లేకపోతే విజిటింగ్లకు వెళ్ళిపోతారు అని ఒక చెడ్డ పేరు ఉంది సేవకుల గురించి. కనుక నేను అలాగే సేవకుడిని అయితే నన్ను కూడా అట్లాగ అంటారేమో అన్నటువంటి భయం నాకు ఆవరించి మళ్ళీ లోపలికి సుజాత ఇంకొద్ది రోజులు ఉద్యోగం చేస్తానులే అన్నాను.
ఆమె అంటుంది, ఏంటండి మీరు చంచలమైన మనస్తత్వం, దేవుడు మీతో మాట్లాడారని చెప్తున్నారు, మీరు రిజగ్నేషన్ లెటర్ టైప్ చేశారు, ఇంకా ఇవ్వడానికి మీరు సంకోచించొద్దు అని చెప్పింది. ఆ రోజు శనివారం. పిల్ల నా పక్కన స్వాన్ అనే ఒక సహోదరుడు ఉండేవాడు. మేమందరం కలిసి ఫ్యామిలీ ప్రేయర్ కూర్చునే వాళ్ళం. ఆ ఫ్యామిలీ ప్రేయర్లో అన్నాను, ఇగో రేపు ఆదివారం కదా, ఆరాధనకి వెళ్దాం. ఆరాధనలో దేవుడు సేవ గురించి ఏమైనా మాట్లాడితే నేను సోమవారమే రిజైన్ చేస్తాను, లేకపోతే ఒక మూడు రోజులు ఆ మూడు సంవత్సరాలు ఇంకా నేను ఉద్యోగం చేసుకుని బ్రతుకుతాను, ఇదే నా తీర్మానం అని రెసిగ్నేషన్ లెటర్ రూమ్లో పెట్టి ఆ ఫ్యామిలీ ప్రేయర్లో ప్రేయర్ చేసుకున్నాను. తెల్లవారి ప్రార్థన చేసుకుని ఆరాధనకి వెళ్ళాం. దేవుని సేవకుడు ఒక ఆయన ఆస్ట్రేలియా నుంచి వచ్చాడు, గెస్ట్ స్పీకర్ ఆ రోజున మా చర్చిలో. ఇప్పుడు ఆ సేవకుడి పేరు జాన్ గెర్బర్. ఆయన వాక్యాన్ని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట్లాడిన వాక్యం పరిశుద్ధత గురించి మాట్లాడాడు, దానియేలు జీవితం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం అంతా చెప్పాడు. ఆయన సేవ గురించి ఒక్క మాట అయినా చెప్పలేదు. హల్లెలూయా అనుకున్నాను, అనకండి హల్లెలూయా అని నేను అనుకున్నానని చెప్తున్నాను మీకు. దేవానికి స్తోత్రం. అప్పుడే సేవకులను పిలవడం లేదు, పరిశుద్ధత గురించి మాట్లాడడం, నేను పరిశుద్ధంగా బ్రతుకుతాను, బాగా ఉద్యోగం చేసుకుంటాను అని చెప్పాను. ప్రార్థన అయిపోయింది, కానుకలు పట్టేశారు, ఆశీర్వాదం ఇచ్చారు. ఇప్పుడు ఆ చర్చి నుంచి అందరూ నెమ్మదిగా బయటకు వెళ్తా ఉన్నారు. నేను కూడా లేచాను, బైబిల్ పట్టుకున్నాను. బయటకు వెళ్ళబోతున్న టైంలో పిల్లరా ఆ పుల్పీట దిగిపోయినటువంటి దైవజనుడు గెర్బర్ అన్న ఆయన మళ్ళీ కాలు వెనక్కి పెట్టి ఆ ఆ ట్రాన్స్లేటర్ని పిలిచి అంటున్నాడు, దేవుడు ఒక వ్యక్తితో మాట్లాడమని నాకు ప్రేరేపణిస్తున్నాడు, ఆ వ్యక్తితో మాట్లాడతాను, అందరూ లోపలికి రండి అన్నాడు. ఆరాధన అయిపోయింది, బెనిడక్షన్ అయిపోయింది. పిల్లరా, ఇది అందరి విషయంలో జరగాలని కాదు, ఏం జరిగిందో నేను చెప్తూ ఉన్నాను. పిల్లరా, అందరినీ లోపలికి రమ్మని చెప్పగానే అందరూ మళ్ళీ లోపలికి వచ్చారు, మళ్ళీ ఎందుకు పిలుస్తున్నారని. పిల్లరా ఇంకా ఆయన ఏం చెప్పలేదు. అప్పుడే నాకు ఏడుపు మొదలైపోయింది, నా పని అయిపోయిందిరా బాబు అనుకున్నాను. వెంటనే ఆయన పిలిచి నువ్వు ముందుకు రా అన్నాడు. ఇంకా వెనక చూస్తున్నాను, నన్నేనా ఇంకెవరినైనా అని, నిన్నే అంటున్నాడు ఆయన ఇంగ్లీష్లో. సరే, నేను నెమ్మదిగా ముందుకు వచ్చాను. ముందుకు రాగానే దేవుడు నిన్ను తన సేవ కొరకు పిలుస్తున్నప్పుడు నువ్వెందుకు నువ్వు వాయిదాలు వేస్తున్నావు? ఇది మొదటి ప్రశ్న వేశాడు ఆయన. రెండో ప్రశ్న, నీకు సహకరించే భార్యనే దేవుడు నీకు ఇచ్చాడు గనక ఎందుకు నువ్వు అనుమానిస్తున్నావు నీ పోషణ గురించి అన్నాడు రెండో మాట. మూడో మాట అన్నాడు, నువ్వు రిజైన్ లెటర్ రాసి కూడా ఎందుకు దేవుణ్ణి దేవుని శక్తిని నువ్వు నమ్మలేకపోతున్నావు అని మూడో ప్రశ్న వేశాడు. ఈ మూడు ప్రశ్నలకి నా పని అయిపోయింది. ప్రభా, నిన్ను చాలా దుఃఖపెడతా ఉన్నాను, నువ్వు నా ఇంత తేటగా మాట్లాడుతున్నా నీ చిత్తాన్ని గమనించక వాయిదాలు వేస్తున్నానని నేను అలా నిలబడి ఏడుస్తూనే ఉన్నాను. పిల్లరా, చర్చి వారందరికీ ఆశ్చర్యం కలుగుతుంది, ఏంటి విషయం అని. పిల్లరా, నేను కూడా అలాంటి విషయాలు ఎప్పుడూ చూడలేదు, నేను ఎప్పుడూ అనుభవించలేదు. నా విషయంలో అది ఒక ప్రత్యేకంగా ఆ రోజు ఆరాధనలో జరగడం నేను చాలా ప్రభుని స్తుతించాను. సోమవారమే నా రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చి దేవుని పరిచర్య కొరకు వచ్చాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకు ఎవరో ఏదో ఇస్తారు అని నేను సేవకు రాలేదు. లేకపోతే సేవలో ఉంటే పేరు ప్రఖ్యాతులు వస్తాయి అని నేను సేవకు రాలేదు. దేవుని సేవలో ఉంటే లేకపోతే బోల్డంత డబ్బు వస్తుంది అని నేను సేవకు రాలేదు. సేవలో ఉండడం ఎంత కష్టమో నాకు తెలుసు. పిల్లరా, దేవుని పరిచర్య కొరకు వచ్చాను. నేను ఉద్యోగంలో ఉన్నప్పుడు చాలా మంది సేవకులు, విశ్వాసులు నేను నన్ను ఎంతో ప్రోత్సహించేవాళ్ళు. ఎప్పుడైతే ఉద్యోగం వదిలి నేను సేవకు వచ్చానో నన్ను పట్టించుకున్నవాడు ఒక్కడు లేడండి. పట్టించుకున్న వారు ఒక్కరు లేరు. అయ్యా నేను సేవకు వచ్చాను, నన్ను ప్రోత్సహించండి అంటే వారి సంఘంలో ఉన్న మనుషులు ఎప్పుడు ఎలాగ నా వెనకాల వచ్చేస్తారేమో. అప్పటికే కొంచెం బాగా వాక్యం చెప్పే అలవాటు దేవు దేవుడు ఇచ్చాడు, కొంచెం ఏదో నాకు వచ్చింది చెప్పగలిగేవాడిని. వాళ్ళు అనుకునేవారు మాకంటే కొంచెం చెప్తాడు కదా వాక్యం, కనుక వీడు వెనకాల వెళ్ళిపోతారేమో ఈ మనుషులని. ఏ చర్చ పాస్టర్ కూడా నన్ను వాడుకోవడానికి ఇష్టపడలేదు. దుఃఖం వచ్చేది, ప్రభువా ఇంతవరకు నన్ను ప్రోత్సహించిన పాస్టర్స్ ఎందుకు నన్ను ఇట్లాగా ట్రీట్ చేస్తున్నారు, నాకు అర్థమయ్యేది కాదు. పిల్లరా, ఒంటరివాడిని అయిపోయాను. ఏ ఆరాధనకి వెళ్ళినా పిల్లరా నన్ను ఒక పురుగును చూసినట్లుగా చూసేవాళ్ళు, లేకపోతే ఒక పాడు చేసే వ్యక్తి వచ్చినట్లుగా చూసేవారు. అరే ఎందుకు మీరు ఇట్లాగా ఆలోచిస్తున్నారు అనిపించింది. సరే ప్రభువుకు ప్రార్థన చేసుకుని, ప్రభా ఇగో నీ పరిచర్య చేయాలనుకుంటున్నాను, ఎక్కడ చేయాలి, ఎలాగ చేయాలి, నువ్వు నాకు తేటగా చూపించు, నీ పని చేస్తానని చెప్పి దేవునికి లోబడినప్పుడు పిల్లలు మా శ్రీకాకుళం జిల్లాలో రాష్ట్రీయ స్వయం సేవక సంఘ నాయకులు ఒక ప్రాంతంలో ఉంటారు. ఎక్కడైనా వారికి టీచింగ్ ప్రోగ్రామ్స్ జరిగితే, ఇలా సభలు పెడితే ప్రసంగించడానికి ఒక ఊరు నుంచి వెళ్తారు ప్రసంగికులు. పిల్లరా, ఊరు పేరు బుడితి. పిల్లరా, బుడితి అనేది పిల్లర శ్రీముఖలింగం దేవస్థానానికి దగ్గరగా ఉండేటువంటి ఊరు. ఆ ఊర్లో హైందవ భక్తి నిష్ట కలిగిన వారు చాలా మంది ఉన్నారు. ఆ ప్రాంతానికి వెళ్ళి సేవ చేయమని దేవుడు నాకు ప్రేరేపణిచ్చినాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ఏ బ్యాక్గ్రౌండ్ అయితే అయితే వచ్చానో, పిల్లల ఏ బ్యాక్గ్రౌండ్లో అయితే ఉండి, ఏ సిద్ధాంతాల్లో ఉండి క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించానో ఆ సిద్ధాంతాలు కలిగిన మనుషుల దగ్గరికి వెళ్ళి సేవ చేయడానికి దేవుడు నన్ను పిల్లల ప్రేరేపణిచ్చినప్పుడు, అమ్మో వాళ్ళు ముదుర్లు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం వాక్యం చెప్తాను అని భయపడ్డాను పిల్లరా. కానీ దేవుడు నేను నిన్ను బలపరుస్తున్నాను, వెళ్ళి అక్కడ పరిచర్య చేయమని చెప్పినప్పుడు అక్కడికి నేను వెళ్ళేసరికి పిల్లరా నలుగురు క్రైస్తవులు ఉండేవారు. అందులో ముగ్గురు నామకార్థ క్రైస్తవులు. ఒక వ్యక్తిగా రక్షణ అనుభవం ఉంది కానీ ప్రభు సేవ పట్ల ఆసక్తి లేదు. నలుగురితో దేవుని పని ప్రారంభించడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఆ నలుగురితో పని ప్రారంభించిన తర్వాత పిల్లలు ఈ ఆరు సంవత్సరాల్లో నేను సేవకు వచ్చి పెద్ద సంవత్సరాలు ఏమి అయిపోలేదు. ఈ ఆరు సంవత్సరాల్లో దేవుడు సుమారు ఒక మూడు వందల మంది విశ్వాసులు ఆ స్థలంలో ఉండడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. అంత మాత్రమే కాదు ప్రియులరా, మీ మీ దగ్గర బోల్డన్ చర్చిలు కనబడుతున్నాయి. మా చర్చి బుడితి చర్చికి చుట్టుపక్కల యాభై మూడు గ్రామాలు ఉన్నాయి. యాభై మూడు గ్రామాల్లో ఒక చర్చ్ లేదు, ఒక పాస్టర్ లేడు.
ఒక చర్చి లేదు, ఒక పాస్టర్ లేడు. ఈ చర్చి చుట్టూ యాభై మూడు గ్రామాలు ఉన్నాయి, ఎక్కడా ఒక సేవకుడు లేడు. అటువంటి స్థలంలో దేవుని పని చేయడానికి దేవుడు ఆ స్థలంలో ఉంచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ ఉండి దేవుని పరిచర్య చేస్తున్నప్పుడు మందిరం కట్టాలని తలంపు వచ్చింది. పిల్లలు, ఇవన్నీ మీరు ప్రోత్సహించడానికి చెప్తూ ఉన్నాను. మందిరం కట్టడానికి దేవుడు ప్రేరేపణ ఇస్తా ఉన్నాడు. విశ్వాసులు పెరుగుతున్నారు. పిల్లరా, ఎలాగ కడతా మందిరం, ఎంత డబ్బులు అవుతాయి? తర్వాత ఊర్లో వారు కూడా స్థలం అమ్మడానికి ఎవరు ఇష్టపడలేదు. అందరూ ఆర్ఎస్ఎస్ నాయకులు ఉన్నారు, మీరు ఎవరు కూడా అమ్మద్దు ఈ చర్చి, ఊర్లో చర్చి పెట్టడానికి వీల్లేదన్నారు. పిల్లరా, ప్రార్థన చేస్తా ఉన్నాం. చివరికి ఊరు బయట అయితే ఒక స్థలం అమ్ముతామని చెప్పి అరవై మూడు సెంట్లు పల్లం భూమి, అది మంచి ఆ వ్యవసాయం చేయడానికి పనికొచ్చే భూమి, అరవై మూడు సెంట్లు భూమి మాకు అమ్మడానికి నిశ్చయించుకున్నారు. తొంభై రెండు వేల రూపాయలతో ఆ స్థలాన్ని మేము కొనడానికి నిశ్చయించుకుని ప్రార్థన చేశాం. దేవుడిచ్చిన సహాయంతో ఆ డబ్బులతో ఆ స్థలాన్ని కొన్నాం. కొన్న తర్వాత ఇప్పుడు మందిరం కట్టాలి, మందిరం కట్టాలి. నేను చెప్పాను ఉదయం ఆరాధనలో, మా చర్చిలో ప్రభుదాస్ గారికి తెలుసు, మా చర్చిలో ఉన్నది ముగ్గురే ముగ్గురు ఉద్యోగస్తులు. ఒక ఆమె ఏఎన్ఎం, ఒక ఆయనేమో ఆ వార్డెన్, మరొక ఆమె ఫార్మసిస్ట్. ముగ్గురే ఉద్యోగస్తులు, ముగ్గురే ముగ్గురు ఉద్యోగస్తులు. మిగిలిన వారంతా కూడా రైతు కూలీలే. పిల్లరా, ఇప్పుడు చర్చి కట్టాలంటే ఎంత డబ్బు అవుద్ది? నేను ఈ విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీలో ఇంజనీర్గా ఉన్న ఆయన, పిల్లరా, ఇక్కడ మీ పక్కన బాలయోగి గారి ఊరు, బాలయోగి గారి స్నేహితుడు ఆయన, ఆయన పేరు ఆదినారాయణ. ఈ ఆదినారాయణ గారు <clears throat> అక్కడ ఇంజనీర్గా పనిచేస్తున్నారు ఆంధ్ర యూనివర్సిటీలో. ఆయన మారు మనసు పొందాడు. కాపులు వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళి, బ్రదర్ ఇలా మేము చర్చి కట్టాలనుకుంటున్నాం, ప్లాన్ గీసి ఇవ్వండి అంటే ఆయన అనుకున్నాడు ఇది ఎంత పెద్ద చర్చో, ఎంత పెద్ద సంఘమో, లేకపోతే బాగా డబ్బున్నోళ్ళని. ఆయన వేసిన ఎస్టిమేషన్ ఆరు లక్షల రూపాయలు చర్చికి ఎస్టిమేషన్ ఇచ్చాడండి ఆయన. ఆరు లక్షల రూపాయలకి చర్చి ప్లాన్ చేసి ఇచ్చాడు ఆయన. పిల్లరా, ఆయన వేసిన ప్లాన్ తీసుకుని పిల్లలు ఏ విశ్వాసంతో ఆయన దగ్గరికి వెళ్ళి మేము అడిగామో ఆయన కూడా ప్రార్థన చేసి తయారు చేశాడు కనుక దీన్ని మార్చడానికి వీల్లేదు, ఎంత డబ్బులైతే అంతతో మనం చేద్దామని నిర్ణయించుకుని పని ప్రారంభించాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆరు లక్షల రూపాయలు సుమారుగా కావాలనుకుంటున్నాం. పని ప్రారంభించాం. ఒక స్థలంలో నేను వాక్యం చెప్పడానికి పిలువబడ్డాను. ఆ వాక్యంలో అక్కడ ఏదో రెండు మూడు మాటలే, ఎంతసేపు కూడా నేను సాక్ష్యం ఎక్కడ చెప్పను చెప్పను కూడా, ఒక రెండు మూడు మాటలేదో నా మెసేజ్లో సాక్ష్యం చెప్పగానే ఆ వాక్యం వినడానికి ఒక ఆయన వచ్చి ఆ వాక్యం అంతా అయిన తర్వాత నా దగ్గరికి వచ్చి, బ్రదర్ నేను మీకు దేవుని పనిలో ఏదో సహాయం చేయాలనుకుంటున్నాను, కాబట్టి నేను ఒక పేపర్ ఇస్తున్నాను, ఇక్కడ మీరేం చూడొద్దు, మీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ కవర్ చూడండి అని చెప్పి కవర్లో పిల్లలు ఒక కాగితం పెట్టి నాకు ఇచ్చాడు. నేను ఏదో అనుకున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలు ఆ కాగితాన్ని నెమ్మదిగా తీస్తే పిల్లలు అందులో ఎంత ఉందో నేను చెప్తాను చూడండి, ఒక లక్ష ఎనభై రెండు వేల రూపాయలు చెక్కు రాసి ఇచ్చాడండి ఆయన.
హల్లెలూయా. పిల్లలు, ఇది నేను చూస్తూ నేను నమ్మలేకపోయాను. అరే, ఇది నిజంగా ఇది డబ్బులేనా, ఇది నిజంగా ఇది ఎంత వాల్యూ చేసే చెక్కేనా అనిపించింది. ఒక లక్ష ఎనభై రెండు వేల రూపాయలు అని ఆలోచించే వెంటనే ఆయన కాంటాక్ట్ చేస్తానన్నాడు. ఎందుకో దేవుడు నన్ను ప్రేరేపించాడు, మీరు ఏదో పని చేయండి దేవుని కొరకంటే. అప్పుడు చెప్పాను, మేము ఇలా మందిరం కడుతున్నాం కనుక ఆ మందిరం కొరకు చేయాలనుకుంటే ఆయన ఒక మాట అన్నాడు, మా ఫాదర్ చనిపోయారు, మా ఫాదర్ పేరు మీద నేను ఏదైనా చేయాలని ఎప్పటి నుంచో ఆలోచిస్తూ ఉన్నాను, కాబట్టి ఈ లక్ష ఎనభై రెండు వేల కాదు, ఇంకా ఇంకొక లక్ష రూపాయల పైన నేను ఇస్తాను, దేవుని పని చేయండి అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పిల్లల, మొత్తానికి ఈ ఆరు లక్షల రూపాయలతో మందిరం కట్టేశాం, దేవుని పని జరుగుతూ ఉంది. ఒక శ్రీకాకుళం జిల్లాలో ఒక పెద్ద చర్చ్, ఒక మంచి చర్చిగా దేవుడు దానికి ఆ ఒక స్థానాన్ని ఇచ్చాడు. ఫిజికల్గా చూడడానికి పెద్దది మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా కూడా కొన్ని విలువలు ఆ స్థలంలో దేవుడు పెట్టాడని చెప్పడానికి నా ప్రభువుని బట్టి నేను ఎంతో స్తుతిస్తున్నాను. ఇలాగ పనిచేస్తుంటుండగా నేను తయారు చేసిన ప్రసంగాలు, నేను మాట్లాడిన ప్రసంగాలు కొన్ని రాసి కొంతమందికి ఇస్తే మంచిది అని కొంతమంది అడగడం చేత కర్మేలు సందేశం, మా ఫెలోషిప్ పేరు కర్మేలు ప్రార్థనా సావాసం, కర్మేలు ప్రేయర్ ఫెలోషిప్ మా ఫెలోషిప్ పేరు. కనుక ఈ ఫెలోషిప్ ద్వారా ఒక పత్రికను ముద్రించాలని ఆశపడి కర్మేలు సందేశాలు అనే ఒక పత్రికను ప్రతి నెల ముద్రిస్తూ పంపిస్తున్నాం. వర్తమానాలు కావాలి, ఆధ్యాత్మికంగా ఎదగాలి అనుకునేటువంటి వారికి. పిల్లరా, మీకు కూడా అదే ప్రకటన చేస్తున్నాను. ఒకవేళ మీకు ఎవరికైనా చదువుకునే వారికి నిజంగా ఆధ్యాత్మికంగా ఎదగాలని ఆశపడే వారు ఎవరైనా ఉంటే మీరు ఆ పత్రిక సంవత్సరానికి యాభై రూపాయలు మాత్రమే పోస్టేజ్ కొరకు ఖర్చు కొరకు మాత్రం తీసుకుంటున్నాం. ఆ పత్రికను ప్రతి నెల పంపిస్తాం. మీకు కావాలంటే తమ్ముడు జోసెఫ్ని మీరు సంప్రదించి మీ అడ్రస్ ఇవ్వండి, మీకు పంపించడానికి ప్రయత్నం చేస్తాను. దాంతోపాటు బైబిల్ స్కూల్ పరిచర్య, కొంతమంది స్టూడెంట్స్ని దేవుని సేవకులుగా తయారు చేసి ఆ పనిలో పెట్టడానికి దేవుడు మమ్మల్ని బలపరిచి పిల్లలు ఆ పరిచర్య చేయడానికి దేవుడు ప్రేరేపించాడు. నేను మాత్రమే కాదు, నాతో పాటు సుకుమార్ పట్నాయక్ అని ఒక అన్న, తర్వాత భాష్యం గారు అనేటువంటి ఒక అన్న, మేము ముగ్గురం కలిసి ఈ పరిచర్యను ప్రారంభించాం. ఈ బైబిల్ స్కూల్ పరిచర్య, ఈ పరిచర్య జరుగుతుంది. మా ముగ్గురం మూడు బ్యాక్గ్రౌండ్లకు చెందిన వాళ్ళం. ఈ భాష్యం గారు అన్న ఆయన ఆయన భక్త్ సింగ్ ఫెలోషిప్ చెందినవాడు. ఈ సుకుమార్ పట్నాయక్ అన్నటువంటి ఆయన ఆయన అప్పర్ రూమ్ పెంతుకోస్తుకు సంబంధించిన వాడు. నేను బ్యాప్టిస్ట్ బ్యాక్గ్రౌండ్ చెందినటువంటి వాడును. మా ముగ్గురు బ్యాక్గ్రౌండ్స్ వేరువేరైనా దేవుడు ఒక పని కొరకు మమ్మల్ని కలిపాడు. ఆ పని కొరకే మేము పనిచేస్తా ఉన్నాం. పరిచర్య కొరకు, పత్రికా పరిచర్య కొరకు, మా సంఘ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. పిల్లరా, నేను నా సాక్ష్యమంతట్లో కొన్ని ప్రాముఖ్యమైన మాటలు చెప్పాలనుకుంటున్నాను. దేవుణ్ణి నమ్మాలి అని నువ్వు అనుకుంటున్నప్పుడు యేసు ప్రభుని ఎందుకు నమ్మాలి అంటే ఏదో నీకు క్షేమం కలుగుద్దని కాదు, లేకపోతే సముద్రం వేటకెళ్ళినప్పుడు చేపలు దొరుకుతాయని కాదు, లేకపోతే సముద్రం వేటకు వెళ్ళి నువ్వు డబ్బు గడించిన వాడవైపోతావని యేసు ప్రభు నమ్మద్దు. యేసు ప్రభుని ఎందుకు నమ్మాలంటే నువ్వు పాపివి, నీ పాప క్షమాపణ కొరకు యేసు ప్రభు ఒక్కడే సిలువలో రక్తం కార్చాడు, అందుకు నువ్వు యేసు ప్రభు నమ్ము. నేను అందుకే నమ్మాను, ఈ బైబిల్ కూడా అందుకే నమ్మమని చెప్తా ఉంది. రెండవదిగా, ఈ ప్రభు నిన్ను మార్చిన తర్వాత ఈ ప్రభు కొరకు బ్రతకడానికి ఎంత కష్టమైనా నువ్వు నిలబడు, నీ దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. నేను కష్టంలో నిలబడ్డాను. పిల్లలు, నన్ను నన్ను చూస్తున్నప్పుడు ఇన్ని కష్టాల్లో వచ్చాడా, భలే టిప్ టాప్గా ఉంటాడా అని మా శ్రీకాకుళంలో అందరూ అనుకుంటారు. ఏమండి, ఎంత టిప్ టాప్ అంటే ఒక బండి ఉంది, ఒక మంచి ఇంట్లో ఉంటాను, సెల్ ఫోన్ ఉంటుంది, ఇంట్లో ఒక ఫోన్ ఉంటుంది, చాలా మంది స్టూడెంట్స్ మా ఇంట్లో ఉంటారు, వీడు కష్టాలు పడి వచ్చాడు అనుకుంటారు. నేను కష్టాలు పడే వచ్చాను, కానీ నా దేవుడు ఈ రోజు నా స్థితిలో ఉంచాడు. దేవుని నామానికే మహిమ కలుగును గాక. కనుక కష్టాల్లో ప్రభు కొరకు నిలబడ్డా నేర్చుకోండి అని నా సాక్ష్యం నుంచి ఒక మాట నేను మీకు తెలియజేయగోరుతున్నాను. మూడవ తలంపు ఏంటంటే, దేవుడు ఏ పని కొరకు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడో ఆ పని చేయడానికి ఎప్పుడూ నువ్వు వాయిదా వేయొద్దు. దేవుడు నిన్ను బలపరచి నిన్ను వాడుకుంటాడు. నాలుగో తలంపు ఏంటి అంటే, ఇగో నీ ద్వారా మరి కొంతమందిని దేవుని రాజ్యంలో చేర్చడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు కనుక దేవునికి లోబడి దేవుని కొరకు పనిచేయి. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. నన్ను పట్టుకున్న దేవుడు నిన్ను పట్టుకోవడానికి ఇష్టపడుతున్నాడు. నన్ను బలపరిచిన దేవుడు నిన్ను బలపరచడానికి ఇష్టపడుతున్నాడు. నన్ను వాడుకుంటున్న దేవుడు నిన్ను కూడా వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు. పిల్లలు, ఈ రోజున ఈ స్వామి అంటే ఒక ఆఫ్టర్ ఆల్, ఒక మాటలో చెప్పాలంటే పిల్లల, ఒక రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘంలో ఒక కార్యకర్తగానే నేను బ్రతికుంటే మా ఊర్లో వాళ్ళకు కూడా అందరికీ నేను తెలియదు. కానీ ఎప్పుడైతే దేవుని సేవకుడినయ్యానో భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, పిల్లల కర్ణాటక, అటువైపు ఒరిస్సా, పశ్చిమ బెంగాల్, మహారా మధ్యప్రదేశ్, పిల్లల మహారాష్ట్ర ప్రాంతాల్లో ఆయా స్థలాలకు వెళ్తూ దేవుని వాక్యం చెప్పే అవకాశం. కొన్ని స్థలాల్లో నా గురించి ప్రార్థించేవారు, దేవుని వాక్యాన్ని వినేవారు. దేవుడు ఎంతో మంది స్నేహితులు. ఇక్కడికి నేను ఈ ఊరు వచ్చాను ఎప్పుడు నాకు తెలియదు, ఇక్కడ నాకు బోల్డంత మంది స్నేహితులు ఈ మూడు రోజుల్లో నాకు ఏర్పాటు చేయబడ్డారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే నిన్ను దేవుడు బలపరచి వాడుకోగలడు. ఆయనకు లోబడు, దేవుడు నిన్ను దీవిస్తాడు. సాక్ష్యం కొరకు బ్రదర్ వచ్చి ప్రార్థన చేసిన తర్వాత ఒక పాట పాడతారు, నేను వాక్యాన్ని ప్రకటిస్తాను.